జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో ఎమ్మెల్యే నిధుల నుండి దాదాపుగా పదిహేను లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ ను రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, గత ఎన్నికల వేళ స్టేడియంలో ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో ఇక్కడి వాకర్స్, సీనియర్ సిటిజన్, యువ క్రీడాకారులు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేయగా, వారికి ఇచ్చిన హామీ మేరకు ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలందరి మద్దతుతో రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా మార్చేందుకు కృషి చేస్తూ ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ప్రజాపాలనను కొనసాగిస్తామని ఆయన పేర్కొన్నారు.
నెల రోజులు మాత్రమే కార్యాచరణ జరిగింది. ఆ కార్యాచరణలో ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి అభివృద్ధి చేయాల్సిన సంకల్పంతో నిధులు తీసుకురావడం జరిగింది. రోడ్ల వెడల్పుతో పాటు ఈ నగరానికి పూర్వవైభవం తీసుకురావడానికి ఒక వ్యాపార కేంద్రంగా, ఒక ఎడ్యుకేషన్ కేంద్రంగా, ఒక మెడికల్ కేంద్రంగా చేయాలని ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. అంతలోనే ఇప్పటికి కూడా సతమతమవుతూ నిర్ణయం తీసుకుని వాళ్ళకు కూడా మాట ఇస్తా ఉన్నాం. త్వరలోనే ఇక్కడ సింగరేణి ద్వారా రెండున్నర కోట్లతో ఒక కేంద్రాన్ని అభివృద్ధి చేసి మంచి ఆలోచన ముందుకు పోదామని ఈరోజు మీ అందరి సమక్షంలో పొద్దున మరి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ యొక్క సమాచారాన్ని మీ అందరికి కూడా మేము చేయబోయే కార్యక్రమం పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.